Hello guys, welcome to nenu me Karthik. Thumbnail చూసి వచ్చిన వాళ్ళందరికీ ఒక చిన్న ఇన్ఫర్మేషన్. ఒక 2 days back YouTube మానేద్దాం అనుకున్నాం. అది ఎందుకు, అసలు ఏమైంది, ఆ తమ్నెల్ పెట్టడానికి రీజన్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ వీడియో వచ్చేసి ఎస్ఈఓ ట్రాఫిక్ సోర్సెస్ గురించి చెప్తాను. అంతకన్నా ముందు తమ్నెల్ గురించి చెప్తాను. తమ్నెల్ ఎందుకు అలా పెట్టానంటే, తమ్నెల్లో మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే YouTube recommendations అని ఉంటుంది చిన్నగా. YouTube recommendations అని ఎందుకు పెట్టాను అంటే, 1 మంత్ నుంచి, ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి మన వీడియోస్ YouTube రికమెండ్ చేయట్లే. ఎందుకు రికమెండ్ చేయట్లేదో తెలియదు, కానీ రికమెండ్ చేయట్లే. మనం పెట్టే ఎస్ఈఓ కానీ, మన devotional channel, ఇది devotional channel, వ్యూస్ తక్కువ వస్తాయి, కానీ బేసిక్ వ్యూస్ కూడా రావట్లేదు. 1 మంత్ నుంచి 20 మ్యాక్సిమం 100 వ్యూస్ వస్తున్నాయంటే మినిమం 20, 30, 9 కూడా వచ్చిన వ్యూస్ ఉన్నాయి. సో ఇప్పుడు ఈ వీడియోలో నేను అలా ఎందుకు ఇలా వచ్చినాయి అని చెప్తున్నాను. రికమెండేషన్స్ అంటే ఏంటి, ముందు ముందు రికమెండేషన్స్ గురించి కూడా చెప్తాను, ఈ వీడియోలో చెప్తాను. అసలు ట్రాఫిక్ సోర్స్లో రికమెండేషన్స్ కూడా ఉన్నాయి. మనకు రికమెండేషన్స్ ఎందుకు ఆగిపోయినాయి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది devotional channel. ఇది devotional channel కాబట్టి అలా చూస్తారు, కానీ చాలా తక్కువ మంది చూస్తారు. ఒకటి ఆడియన్స్ రిటెన్షన్ లేదు, ఇంకొకటి YouTube recommendations కూడా లేవు. వ్యూస్ వస్తున్నాయంటే అది బ్రౌజింగ్ ఫీచర్ నుంచి, లేకపోతే సెర్చ్ నుంచి, అదర్ YouTube మేము పెట్టే స్టేటస్ నుంచి, లేకపోతే తమ్నెల్ బాగుంటే తమ్నెల్ చూసి వస్తున్నారు అంతే తప్ప నార్మల్గా అయితే రావట్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే నెగిటివ్ కామెంట్స్. ఇప్పుడు వచ్చి నెగిటివ్ కామెంట్స్ ఈ ఛానల్లో చాలా తక్కువ వచ్చింది. అసలు నెగిటివ్ కామెంట్స్ రావడానికి కారణం ఏంటి? అలా ఛానల్ ఒకసారి ఒక ఏ ఛానల్ అయినా సరే, ఎవరైనా సరే, ఏ క్రియేటర్ అయినా సరే కెమెరా ముందుకు వచ్చి మైక్ పెట్టుకుని అది కరెక్ట్గా ఉందా లేదా చూసుకుని, ఒక్కసారి టేక్ అవ్వకపోతే ఇంకో రీటేక్ చేసి, లైట్లు ఆఫ్ అయినా, లేకపోతే సౌండ్ రికార్డ్ అవ్వకపోయినా, సౌండ్లో నాయిస్ వచ్చినా మళ్ళీ రీషూట్ చేసి, ఆ బాధ ఎవరికి తెలుస్తుంది అంటే ఒకటి క్రియేట్ చేసిన ఒక క్రియేటర్కి మాత్రమే తెలుస్తుంది. తర్వాత ఎడిటింగ్ అంతా ఒక సపరేట్ పార్ట్. క్రియేటర్కి మొత్తం ఫస్ట్ క్రియేటర్. అండ్ మాకు ఈ డివోషనల్ అయినా సరే, ఏదైనా టెక్నికల్ సిరీస్ అయినా సరే, ఏదైనా సరే మనకి మాకు ఏవి తెలియవు, మేము అన్నీ నేర్చుకునే చెప్తున్నాం. ఎవరిని ఈ వీడియోస్లో ఫస్ట్ నుంచి 1 ఇయర్ అయింది మన ఛానల్ అయితే. 1 ఇయర్ నుంచి ఇప్పటి వరకు ఒక్కరిని కూడా ఎవరిని నెగిటివ్గా ఈ వీడియోస్ ద్వారా చూపించలేదు. ఇంకోటి ఏంటంటే నెగిటివ్గా ఎప్పుడు మాట్లాడలేదు. ప్రతి devotional channel, ప్రతి devotional content, so devotional content సంబంధించి మాట్లాడదాం. అండ్ టెక్నికల్ సిరీస్ అంటే ఎస్ ఉంది ఏంటి, ఎలా క్రియేట్ చేయాలి, ఎలా జనరేట్ చేయాలి, ఇవే అవైనా కూడా చాలా తక్కువ వీడియోస్ పెడతాం మేము ఇప్పటి వరకు. సో రికమెండ్ చేయట్లేదు YouTube అయితే. అండ్ నెగిటివ్ కామెంట్స్ కూడా వస్తున్నాయి అంటే నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి, కానీ వాళ్ళకు కూడా ప్రతి కామెంట్కి మేము రిప్లై ఇస్తున్నాం. సో అదన్నమాట మ్యాటర్. ఇప్పుడు ట్రాఫిక్ సోర్స్ గురించి చూద్దాం. ట్రాఫిక్ సోర్స్ అంటే మనకి చాలా ఉంటాయి. షార్ట్స్ అన్నీ వేరు, షార్ట్స్ ఫీడ్లో ఉంటాయి. YouTube సెర్చ్ అంతా వేరు, YouTube లో క్లిక్ చేస్తే వస్తాయి. బ్రౌజింగ్ ఫీచర్స్ అంతా వేరు. సో కంటెంట్లోకి వెళ్తే అనలిటిక్స్లో, ఛానల్ డాష్బోర్డ్, ఛానల్లో అనలిటిక్స్లో కంటెంట్లోకి వెళ్తే మనకి అక్కడ చూపిస్తుంది. చూసారు, మాకు సజెస్టెడ్ వీడియోస్లో అసలు ఏం లేవు. కావాలంటే మీరు ఏదైనా వీడియో ఎగ్జాంపుల్ తీసుకుంటాం. సపోజ్ ఇది తీసుకుందాం ఈ వీడియోని, ఏ వీడియో తీసుకున్నా ఇదే ప్రాసెస్. అనలిటిక్స్లోకి వెళ్తాం. వెళ్ళిన తర్వాత దాంట్లో 4 ఆప్షన్స్ ఉన్నాయి. ఆ 4 ఆప్షన్స్ ఒకటి చూసుకుందాం. ఫస్ట్ ఓవర్ వ్యూ, ఇవన్నీ నేను లాస్ట్ వీడియోలో చెప్పా, కానీ అయినా సరే చెప్పాల్సి వస్తుంది నాకు. So last real time views కూడా చూస్తుంది అసలు ఎంత వస్తున్నాయో. సో ఇవన్నీ ఓవర్ వ్యూ అనమాట. రియల్ టైం వ్యూస్లో కూడా అసలు ఏమీ లేవు. లాస్ట్ 48 అవర్స్లో ఒకటే వ్యూ వచ్చింది, ఒకటే వ్యూ రికార్డ్ అయింది మనం పెట్టిన వీడియోకి. అది 60 మినిట్స్లో అసలు ఏమీ లేవు. సో ఎంగేజ్మెంట్ చూసుకుంటే 1 వాచ్ అవర్ 1 వచ్చింది. రిటెన్షన్ లేదు, ఆడియన్స్ రిటెన్షన్ లేదు. లైక్స్ ఉన్నాయి, డిస్లైక్ లైక్ మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తుంది. ఎందుకంటే మీరు ఒకవేళ లైక్ చేస్తే మీరు లైక్ చేస్తారు కాబట్టి మీ ద్వారా ఇంకో 10 మెంబర్స్కి వెళ్తుంది. అది దాంట్లో ఒక 5 మెంబర్స్ చూసినా సరే 5 మెంబర్స్ నుంచి ఇంకొక 50 మెంబర్స్కి వెళ్తుంది. అలా రికమెండ్ చేస్తూ ఉంటుంది అన్నమాట. ఆ రికమెండేషన్ మాకు లేదు ఇప్పుడు. చూడండి, కావాలంటే రీచ్లో సజెస్టెడ్ వీడియోస్ ఎక్కడ ఉందో, సజెస్టెడ్ వీడియోస్ అట్లా ఫస్ట్లో ఉండాలి. అట్లా బ్రౌజింగ్ ఫీచర్స్లో ఉంది. బ్రౌజింగ్ ఫీచర్స్ అంటే ఏంటి, బ్రౌజర్ నార్మల్ YouTube అది కూడా చూపిస్తున్నారు.
సో ఇదన్నమాట ఓవర్వ్యూ అయితే. ఇదే కాదు, ఏ వీడియో అయినా తీసుకోండి. ఇక్కడ మాకు వ్యూస్ ఏమన్నా వస్తున్నాయంటే వ్యూస్ ఏమీ రావట్లేదు. 29, 30, 37 ఇవే వ్యూస్ వస్తున్నాయి. 1 మంత్ నుంచి ఇవే వ్యూస్ వస్తున్నాయి. అందుకని ఛానల్ ఆపేద్దామని డెసిషన్ తీసుకున్నాం. కానీ చూస్తున్నాం చేస్తున్నాం కదా అని ఆగాం మేము. దీనికైతే 9 వ్యూస్ వచ్చినాయి వీడియోకి అయితే. రీచ్లో చూడండి, అసలు రీచ్ అసలు ఏం లేదు. బ్రౌజింగ్ ఫీచర్స్ సజెషన్ చూడండి, సజెషన్ 11.1% ఉందంతే, ఇంకా అసలు ఏమీ లేదు. సో మాకు ఏం వ్యూస్ రావట్లేదు, మేము ఎవరిని నెగిటివ్గా చూపించట్లేదు. మీకు నచ్చితే ఈ ఛానల్ మీకు నచ్చితే చూడండి, లేకపోతే వదిలేయండి. అంతేగాని నెగిటివ్ కామెంట్స్ మాత్రం చేయొద్దు. అసలు నోటిఫికేషన్స్ కూడా 100% YouTube 100% పంపుతుంది, కానీ ఇక్కడ క్లిక్ చేసే వాళ్ళు 0.4% మాత్రమే ఉన్నారు. సో ఇది అందుకే ఛానల్ గ్రోత్ లేదు, 1 ఇయర్ నుంచి ఛానల్ గ్రోత్ లేదు. సో ఇదే ట్రాఫిక్ సోర్సెస్ అయితే మీకు బేసిక్గా 5 లెవెల్ 6 ఉంటాయి. అనలిటిక్స్లోకి వెళ్తే ప్రతి వీడియోకి ట్రాఫిక్ సోర్స్ చూసుకోవచ్చు, లేకపోతే ఛానల్ పరంగా కూడా ఓవరాల్ ఛానల్ పరంగా కూడా చూసుకోవచ్చు ట్రాఫిక్ సోర్స్ అన్నది. సో ఇప్పుడు మీకు అలా traffic source real time views ఎన్ని వస్తున్నాయి చూడండి. రియల్ టైమ్ వ్యూస్ 60 మినిట్స్లో మనకి ఎన్ని వస్తున్నాయి చూడండి, తక్కువ 48 అవర్స్లో కూడా తక్కువ వస్తున్నాయి. సో ఛానల్ గ్రోత్ అయితే అసలు లేదు. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాం మేము. సజెషన్స్ లేవు. ఫస్ట్ YouTube సైడ్ నుంచి కూడా మాకు సపోర్ట్ లేదు, అయినా సరే మేము చేస్తున్నాం 1 మంత్ నుంచి. సో ఇప్పుడు నార్మల్గా జనరల్గా ఈ బ్రౌజింగ్ ఫీచర్స్ అంటే ఏంటి ఇవన్నీ చెప్తాను. జనరల్గా YouTube ఓపెన్ చేస్తే మనకి ఈ హోమ్ పేజ్ ఉంటుంది కదా, YouTube హోమ్ పేజ్. హోమ్ పేజ్లో ఏంటంటే మీకు ఏమన్నా ఇలా ఉంటుంది, ఇదంతా షార్ట్స్ ఫీడ్స్, షార్ట్స్ ఇవన్నీ నార్మల్గా హోమ్ పేజ్ అనమాట. ఇది YouTube హోమ్ పేజ్, ఇది బ్రౌజింగ్ ఫీచర్ అనమాట. ఇక్కడ క్లిక్ స్క్రోల్ చేస్తే క్లిక్ చేస్తే బ్రౌజింగ్ ఫీచర్స్ అనమాట. అది బ్రౌజింగ్ ఫీచర్లో వెళ్తుంది. సో ఇప్పుడు video search, YouTube video search అంటే ఏంటంటే, సెర్చ్ బార్ అంటే మీరు ఏదైనా పర్టికులర్ టాపిక్ గురించి సెర్చ్ చేసినప్పుడు, సపోజ్ వినాయక టెంపుల్ అని సెర్చ్ చేస్తే సపోజ్ టెక్నికల్ వీడియో ఉంది, YouTube లో షార్ట్స్ ఎలా క్రియేట్ చేయాలని సెర్చ్ చేస్తే దాని ద్వారా వీడియో చూస్తే అది సెర్చ్లోకి వస్తుంది. బ్రౌజింగ్ ఫీచర్స్ అంతా చెప్పి ఆల్రెడీ. ఛానల్ పేజెస్ అంటే ఛానల్లోకి వెళ్ళి మీరు మా ఛానల్లో nenu me Karthik అని క్లిక్ చేసి దాంట్లోకి వెళ్ళి చూస్తే ఆ ఛానల్ పేజ్లోకి వెళ్ళి చూసినట్టు ఉంది. నోటిఫికేషన్ పంపిస్తున్నా, అది నోటిఫికేషన్ పంపిస్తుంది YouTube. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేశారో వాళ్ళకి నోటిఫికేషన్స్ పంపిస్తుంది YouTube అయితే. అది చూస్తే నోటిఫికేషన్లో వెళ్తుంది. ఈ ట్రాఫిక్ సోర్స్ చూద్దాం మొత్తం first. Shorts page suggestion videos ఎక్కడ ఉన్నాయో చూసారా, లాస్ట్ ఎక్కడ ఉంది. YouTube సెర్చ్ బ్రౌజింగ్ ఫీచర్స్ ఎక్కువ ఉన్నాయి. అంటే మన వీడియోస్ thumbnail బాగుంది లేకపోతే కంటెంట్ బాగుంది వెళ్తున్నాయి తప్ప సజెషన్ అయితే చేయట్లేదు YouTube. అందుకనే డిసిషన్ తీసుకున్నాం. కానీ 1 year అయింది చేసి, ఇంప్రూవ్మెంట్ లేదు, అయినా చేస్తున్నాం మేము. మాకు ఏ విషయాల్లో ఏ టాపిక్ కూడా ఏ కంటెంట్ కూడా క్రియేట్ చేయడానికి టాపిక్స్ కూడా తెలియవు. అప్పటికప్పుడు అనుకుని ఒక 2 days, ఒక 1 hour, ఒక 2 days ముందు అనుకుని 1 hour నుంచి ప్రిపేర్ అయ్యి కెమెరా ముందుకు వచ్చి రీటేకులు చేసుకుని మళ్ళీ దాంట్లో నాయిస్ వస్తే అన్నీ రిమూవ్ చేసుకుని ఎడిటింగ్ చేసుకుని దానికి టైటిల్ thumbnail అన్నీ క్రియేట్ చేసి SEO బాగుంది ఇలా చూసుకుని మేము అప్లోడ్ చేస్తుంటే.
ఓకే, ఎనీవే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా మీ ముందు తీసుకొద్దామని ట్రై చేస్తాను. Thank you.